నమస్తే, MTV telugu digital media. ఏలూరులో బీజేపీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో పార్టీ ముఖ్య నేతలతో బూత్ లెవెల్ కార్యకర్తలతో బీజేపీ అధినాయకత్వం మీటింగ్ పెట్టింది. మరి వాళ్ళ కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఏపీలోని బీజేపీ ప్రధాన నాయకులందరూ ఏలూరు తరలివచ్చారు. దాదాపుగా ఎనిమిది వేలకు మంది పైబడి బూత్ లెవెల్ కార్యకర్తలతో ఒక రాజకీయ ఎజెండాతో కూడిన మీటింగ్ని ఏలూరులో బీజేపీ ఏర్పాటు చేసింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియ నిర్వాహకులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సారీ రాష్ట్ర బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఏలూరు పార్లమెంటు ఇన్ఛార్జ్ tappanachowdary గారు, గారపాటి చౌదరి గారు. మరి వారి నాయకత్వంలోనే ఇవాళ మీటింగ్ జరిగింది. కేడర్లో ఒక ఉత్సాహం నింపాలని బీజేపీ పార్టీ ఎన్నికలకు ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక నాందిగా చెప్పవచ్చు. మరి అభ్యర్థులు బీజేపీ ఇంకా ఏపీలో పొత్తుల మీద ఎక్కడ ఎలాంటి ప్రకటన చేయలేదు. టీడీపీ జనసేన పొత్తుల కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఇవాళ ఏలూరులో జరిగిన బీజేపీ బూత్ లెవెల్ కార్యకర్తల సమ్మేళనంలో వేలాదిగా కార్యకర్తలు పాల్గొన్న తీరు చూస్తే బీజేపీలోనే కొత్త జోష్ కనిపిస్తుంది. మరి దీన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఒంటరిగా వెళ్ళడానికి సంసిద్ధం అన్నట్టుగానే కనిపించింది వాతావరణం వల్ల. మరి అలాంటి పరిస్థితి వస్తే బీజేపీ ఎంపీ అభ్యర్థిగా tappanachowdary గారు ఏలూరు నుంచి పోటీలో ఉంటే అటు వైఎస్ఆర్సీపీ నుండి సునీల్ కుమార్ గారు, మరి టీడీపీ నుండి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో కొత్త కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. పొత్తు లేకుంటే ఈ ప్రక్రియ అంతా, పొత్తు ఉంటే మళ్ళా ఖచ్చితంగా మళ్ళా tappanachowdary గారు ఉమ్మడి కూటమిలో అభ్యర్థిగానే రంగంలో ఉండటానికి గారపాటి చౌదరి గారికి లైన్ క్లియర్ అవుతుంది. దాంట్లో పార్టీ బీజేపీ అధిష్టానం కూడా tappanachowdary గారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా భావించాలి. మరి వీరు ఈరోజు చాలా ఖర్చు పెట్టి అనేక జిల్లాల నుండి బూత్ లెవెల్ కార్యకర్తలు వచ్చారు. మరి వారికి ఒక ఎజెండా ఇచ్చారు. విజయమే లక్ష్యంగా భారతదేశంలో మూడోసారి మూడు వందల డెబ్బై సీట్లకు పైబడి భారతదేశంలో మూడోసారి బీజేపీ అధికారాన్ని కైవసం చేసుకోబో చేసుకోబోతుందండి రాజ్నాథ్ సింగ్ గారు కేంద్ర మంత్రి అంటున్నారు.
అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో బీజేపీ బలం పెరిగింది, ఏపీలో కూడా బీజేపీ బలం బలంగానుంది. రేపు జరిగే ఎన్నికల సంగ్రామంలో బీజేపీ కూడా అధిక స్థానాల్లో పోటీలో ఉండబోతుంది, గెలు గెలుస్తుందని చెప్పి చెప్పిన తీరు చూస్తే మరి బీజేపీ ఒంటరి పోరుగానే వెళ్ళాలనేది ఈ వాతావరణం బట్టి అర్థమవుతుంది. మరి పొత్తుల ప్రక్రియ నడుస్తున్న సమయంలో మరి వీళ్ళంత భారీగా మీటింగ్ పెట్టి వేలాది మందిగా తరలిచ్చిన తీరు చూస్తే ఎవరి దారి వాళ్ళదే. టీడీపీ జనసేన దారి వారి రెండు పార్టీలదే, బీజేపీ దారి బీజేపీదే. కాబట్టి ఈ పొత్తుల ప్రక్రియలో బీజేపీ కలిసే అవకాశం లేదంటానికి ఇలాంటి మీటింగ్లే ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. మరి తర్వాత తర్వాత జిల్లాల వైజ్గా ఇలాంటి సమ్మేళనం పెట్టుకుంటూ వెళ్ళాలనేది పార్టీ స్టేట్ కమిటీ తీసుకున్న నిర్ణయం అని చెప్పి పార్టీ అధినేత రా ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అంటున్నారు. మరి ఏదేమైనా బీజేపీ ఒక సరికొత్తగా ఒంటరి పోరుకు వెళ్ళాలి, పొత్తులతో సంబంధం లేదన్నట్టుగానే వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. మరి రానున్న రోజులు అతి కొద్ది రోజుల్లోనే ఆ టీడీపీ జనసేనతో బీజేపీ వెళ్తుందా, సింగిల్గా వెళ్తుందా అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.